నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. మనము సంత వీడియోలు జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తుంటాము. ఆడ కొనుగోలు చేసే బాధ్యత అయితే మీదే ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనం పెట్టే రేటుకి ఆడ కొనే జీవాలకి సరిపోతుందా లేదా అని చెక్ చేసుకొని కొనండి. మనము జస్ట్ పలానా రోజు పలానా సంత జరుగుతుంది అని మనము వీడియోలో అయితే చూపిస్తుంటాము. అదొకటి రైతులు గమనించవచ్చు, కొనే రైతులు. ఇంకోటండి, మనకి జీవాలు తీసుకెళ్ళడానికి టెంపో వెహికల్స్ కానీ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే మొత్తం అన్ని స్టేట్లకైతే మన బండ్లు అయితే వెళ్తుంటాయండి. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ అన్నీ మన దగ్గర హోల్సేల్గా ఉంటాయి, రీటైల్గా కూడా ఉంటాయి. ఇంకోటి వచ్చేసి టెంపోలలో వేసే మ్యాట్లు అండి. బండ్లల్లో వేసే మ్యాట్లు 5కి 8 సైజ్ అయితే ఉంటాయి. 5 వెడల్పు, 8 పొడవు అయితే ఉంటాయి. అవి కానీ మన దగ్గర టాటా కంపెనీ, జిందాల్ కంపెనీ కానీ ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే అవి కానీ మన దగ్గర ఉంటాయి. అయితే సంతలోకి వెళ్ళి రేట్లు ఏవో చూద్దాం పదండి. నా ఎంత నా పిల్ల మేకలు?
పిల్ల మేక 18,000.
ఓ పిల్ల మేక 18,000 చెప్పు. ఇవేనా పిల్లలా? ఏం రేట్కి అడుగుతున్నానా?
13, 13.5 అడుగుతాను.
అడుగుతున్నారా? మీరు లాస్ట్
లాస్ట్ 14, 14.5 అయితే ఇస్తాను.
14,500 లాస్ట్ అనుకుని 14,500 అయితే చెప్తున్నారండి. ఒక పిల్ల ఒక మేక. ఇక పెద్ద సైజు పిల్లలే కదా అన్ని?
యో చిన్నప్పా, యో చిన్నప్పా.
పోతులు
ఇవే లెక్కపోతుంది అంటాడు ఇంకా.
ఎంత ఇవే మేకపోతులు?
ఎంత ఎంత 30, 33.5 ఉంది. 34, 30 రూపాయలు.
ఈ లెక్క
లాస్ట్ ఇంకా లేదు, లేదు,
ఈ లెక్క పోయి లెక్కపోతే చాలా.
లేదు, ఏం లేదు, నీ ఇష్టమే వద్దు.
నీ ఇష్టం అయితే, నీ ఇష్టం. లాస్ట్ లాస్ట్ నాకు ఇంకా. లేదు, నీ ఇష్టం లాస్ట్ నాకు. రా. లక్కీ. పోతున్నా, పోతున్నా. సరే, తోలే లక్కీ.
సొమ్ములే వాడు 18, 10, 10, 10. 800 చూస్తా బేరం 600 తొలగొచ్చి ఈడ.
ఊరికే గమ్మున చెప్పేది ఇస్తారా?
ఏం ఇవి ఇస్తారు ఆ రేటుకి? ఇస్తారు ఇవి. ఇవి ఇస్తారా?
ఇస్తారా? ఇవి? రెండు ఏం లేవులే మామ.
అది లేదా సొమ్ము?
ఇది లేదా?
అది సొమ్ము లేదు అది.
యో, 20,000 అడుగుతున్నారు.
అది సొమ్ము లేదా?
ఒకటి
ఏ ఇదో కాగితం కాగితం.
లేదా? ఇంకా లాస్ట్ ఇంకా నాకు.
గౌరవం ఇచ్చినాం.
ఎంత ఇస్తా?
32.5 అవుతున్నా ఆడు మాట్లాడి తొలగొచ్చింది.
ఏంది జత?
మీ అందరూ ఒకటే కానీ.
జత 32.5.
పోనీ పాపం.
వద్దు అన్నా, 500 ఇచ్చాయి.
ఒక గుంపు అయితే ఉన్నాయండి. నా ఎట్లనా?
ఒక ఐటమ్ వచ్చి ఒక ఐదు.
5 కొన్నారా?
ఐదు పిల్లలు వచ్చి 43,500.
5 పిల్లలు 43,500 కొన్నారా? ఈ 5 43,500 కొన్నారా? ఈ యువతలవి
ఇవి 17, ఇవి 17.
అవి జత 17?
ఇవి వచ్చి 12, 13.
ఇవి 13,000. ఈ మూడు?
మూడు దీంట్లో ఐదు.
దీంట్లో 5? 5 పోతే ఆ 2 ఉంటాయా?
కొనిండేదా?
రెండు
ఇవి 19,000 రెండుగా.
19,000 కొను.
ఇవి రెండు 19,000.
19,000.
అవి 43,000.
అవునులే, అవునులే, 43,000. రైట్ నా. యా ఊరు నుంచినా?
మా చేలూరు.
చేలూరా? సరే.
మీరు ఇల్లు
యూట్యూబ్ ఛానల్ నా CKS. ఎంత చెప్పినా భాష ఇవి? ఎంత
బాబు బాబు
రేట్ బోలో రేటా బాబు? ఎంత? 14,000 ఒక్కొక్కటి. 14,000 అయితే చెప్తున్నారండి ఒక్కొక్క మేకపోతు. చూడొచ్చు. మళ్ళా బేరం ఉంటుంది. ఒక్కొక్కటి 14,000. రైట్. రెండు మేకపోతు. నా ఎంత చెప్తున్నా?
రెండు నానా, రెండు 35,000 చెప్పినా.
రెండు 35,000. జత 35,000 అయితే చెప్పినారండి. 35,000 జోడి. పెద్ద సైజు మేకపోతులు. ఎంతన్నా నాలుగు? నాలుగు ఎట్లా చెప్పినా?
48,000 చెప్పిన. 48,000 చెప్పిన.
48,000 చెప్పినాం. నాలుగు మేకపోతులు 48,000.
ఒకటే 11,000కి వెళ్ళాలి. 11,000కి.
నాలుగు 4,48,000. బ్రో ఎట్లా చెప్పినా పెద్దయా? ఎట్లా
14,000 చెప్పిన.
జత? ఎన్ని ఉన్నాయి ఇవి?
13.
13 ఉన్నాయి. 14,000 జత చెప్పినావా?
ఎంత నువ్వే?
14,500 చెప్పిన.
పద్నాలుగా పద్నాలుగున్నరనా?
14.5.
పద్నాలుగున్నర.
14 రమ్మా.
ఏం రేట్ కాడి?
10,000 అట్లా ఇస్తావా? 10,000 అట్లా, 10,000 అట్లా ఇస్తావా?
10,000. 10,000 అట్లా మాకే రాలా, నీకాడిచ్చింది. మాకే రాలా, నీకాడిచ్చింది.
10,000 కాడు.
10,000 ఏడాది.
అయితే మీరు 14.5 16 చెప్పడం కరెక్టే, కరెక్టే. అదండి, రైతులు వీళ్ళు ఎక్కువ చెప్తుంటారు అని మనం అనుకుంటాం, కానీ అడిగే వాళ్ళు కానీ ఆటికంటే ఆటికి అడుగుతుంటారు.
ఏడ పక్కన కొడుకుతాడు ఏమన్నా.
సరే సరే.
నేను ఇంకా ఎక్కువ అబ్బాలు అబ్బాలు ఏడు చెప్పి.
సరే. కొనుక్కున్నారనా? కొన్నారా ఇక? ఎంతనా?
ఇవా 34,000
34,000 కొన్నారా? ఏం రేటు చెప్పినారనా? ఎట్లా చెప్పినారా?
37,000 చెప్పినా.
37,000 చెప్పింటే 34,000 కొన్నారా మూడు. రైట్నా? ఇది బండి మందేనా?
ఒకటి వచ్చి 19, 19.5, 20,000 తడుతున్నారు.
మీరు చెప్పేది ఎంత చెప్పినారా?
23, 24.
23, 24. పెద్ద సైజు మేకపోతులు 23, 24. కొంచెం ఆపుతారు.
కొట్టినారా?
ఇవే ఎన్ని ఉన్నాయి ఇవన్నీ కట్ట?
అన్ని 20 తెచ్చింటివి, ఇప్పుడు 8 ఉన్నాయి.
20 తెచ్చింటే 8 ఉన్నాయా? కాదు, లాస్ట్ ఏం రేటు కావచ్చు? 19కా?
20 పైన వస్తే ఇస్తాం నా. 20,500తో 21తో ఇచ్చేది.
19కి అడిగిపోతున్నారా? 19,000కి అడిగిపోతున్నారు. 20,000, 19.5కి కానీ అడుగుతున్నారా?
19.5 కూడా అడుగుతున్నారు.
మీరు 20,000, 20,500 అంతే.
21, 22.
అవునా? 21, 22. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పనగా?
23, 24, 25 వస్తాయి.
24, 25 వస్తాయి ఒకటి. దాన్న తిరుపతి అన్న కొన్నాడా ఏమన్నా? కొన్నాడా ఈయన పెద్ద మనిషి?
ఏ పనా?
40,000 అడిగిన జత. 40,000, 45,000 చెప్తాను.
42 చెప్తున్నారు లాస్ట్.
45 చెప్పినాడు, నేను 40 అడిగినా.
అదే నా ఎంతనా?
26.5 చెప్తాను.
26.5 చెప్తున్నావు జత. ఏం రేటు కట్టును? ఎట్లా అడుగుతున్నా?
అడగాలి, అడగాలి.
అడగలేదా? 26.5 జత అయితే చెప్తున్నారు.
వీళ్ళంది
పైనవేనా? ఎన్ని ఉన్నాయి ఇవి?
14.
14 ఉన్నాయి. రైట్. ఎట్లా ఇవి? నాలుగు
4 80 చెప్పినాం.
నాలుగు 80,000.
80 చెప్పినాం.
నాలుగు పోతులు 80,000 అయితే చెప్పినారు. నాలుగు మేకపోతులు 80,000. ఏం రేట్కి అడిగినారా?
అడుగుతాను 70కి.
70కి అడిగినారా? మీ లాస్ట్ 75కి ఇస్తారా?
75కి ఇస్తాం.
70,000కి అయితే అడిగినారు నాలుగు. 75,000కి అయితే లాస్ట్ రేట్ అయితే ఇస్తారు. నా ఎంతనా ఇవి?
ఇప్పుడే చెప్పినావు నా అయిపోకు.
మేకపోతులా? ఎంత చెప్పినారనా?
24.
24,000 జత. ఆహా.
ఎట్ట అడిగినావయ్యా? అయిపోయి ఏం చెప్పావు? మరి నువ్వు ఎట్ట వేసుకుంటావయ్యా? వాళ్ళతో మన పనిలే, నువ్వు ఎట్ట వేసుకుంటావు? 14,000కి.
నో ఎంతనా మేకపోతులు?
85,000 చెప్తున్నాను.
85,000 అంటే మూడా? మూడు 85,000 అయితే చెప్పినారండి. 85,000 మూడు. ఇవి కానీ ఒక
తూకానికా? ఏ పోతురా పుట్టెల్లా?
పోతులు ఇచ్చాడు, పొట్టేలు నాలుగు.
వాడు ఎట్లా మేపుతాడు నీకు తెలుసుగా, చూసినావు కదా.
నా ఇవి ఎట్లా నాలుగు? నాలుగు ఎంత చెప్పినానా?
4 85,000 చెప్పిన.
నాలుగు 85,000. ఈ నాలుగు 85,000 అయితే చూడవచ్చు. నాలుగు మేకపోతులు 85,000.
ఎంతంటే కోతకు జీవాలు కావాలంటే
ఎట్లా చెప్పినావు ఇవి? ఎట్లా?
ఒక్కొక్క పోత వచ్చేసి 20,000.
ఒక పోతు 20,000. ఒక పోతు 20,000 అయితే చెప్పు. పక్కన పెద్ద ఒక్కొక్క మేకపోతు 20,000.
నీ నెమ్మది.
ఒకటి 20,000 అయితే చెప్పు. సమయం ఎంత సమయం ఇవి?
14.5 చెప్పినా.
14.5. పోతులా మరకలా సమయం ఇవి? అన్ని పోతులే 14.5 జత. జత 14.5 అయితే చెప్పినారండి. 14,500 జోడి, అంటే 7,250 తల. లాస్ట్ ఏం కావచ్చు సమయం?
13తో అడుగుతున్నారు సార్.
13?
13,000తో అడుగుతున్నారు సార్.
13తో అడుగుతున్నారు. రైట్ సమయం.
ఎంత నా పిల్ల మేక?
ఏమో తెల్ల నా వాళ్ళు వ్యాపారం.
వాళ్ళనా? ఎట్లా చెప్పినాను?
అన్నీనా?
పిల్ల మేక ఎట్లా చెప్తున్నావా?
పిల్ల మేక 14,000 చెప్పినాను.
14,000 చెప్పినావు. ఒక పిల్ల ఒక మేక 14,000 అయితే చెప్పినారు. ఎంత చెప్తున్నా మేకలు?
మేకల 21తో చెప్తున్నా.
21తో. ఆహా. ఎట్లా అడుగుతున్నారా?
18కి అట్లా అడుగుతున్నారు.
జత 21 చెప్పినారు. 18,000కి అయితే అడిగినారండి. జత 21,000 మేకలు అయితే. ఎన్ని ఉన్నాయన్నా ఇవి? 24? సరే.
మేకలు వచ్చింది.
ఎంతనా ఇవి? అన్ని మేకలేనా?
అన్ని మేకలు ఉన్నాయి, మరకలు ఉన్నాయి.
మేకలున్నాయి, మరకలు. ఎంత చెప్పినాను? ఎట్లా చెప్పినారు?
ఇవి 26,000తో చెప్పిన జత.
26,000తో చెప్పు. మరకలు మేకలు అన్నీ. ఎన్ని ఉన్నాయి?
ఇవా 20 34 ఉన్నాయి.
34 ఉన్నాయి. 26,000 జత అయితే చెప్తున్నారండి. నా ఎంత నా మేకలు ఇవి? ఎట్లా
మనమేమి
ఎట్లా చెప్పినా?
22తో పిల్లల మేకలు.
22తోనా? అన్నీ జత 22,000తో జత మేకలు అయితే.
మేకలనా 25.5 చెప్తాను.
20
5.5.
ఏం రేట్కి అడిగినారనా?
23 కడుగుతా.
23కి అడిగినారా? ఎన్ని నా ఇవి?
29.
29 మేకలు ఉన్నాయి. 23,000కి అడిగినారా? లాస్ట్ రేట్ నా ఇచ్చే రేటు?
24కి ఇస్తాను.
24కి అయితే ఇస్తారా?
24.5.
24.5 ఫైనల్ రేటు జోడి. 24,500 జోడి ఫైనల్ ప్రైస్ అయితే. పిల్లలనా? పిల్లలనా?
పిల్లలు ఏం లేవు. 3 పిల్లలు, 3 పిల్లలు.
ఖాళీ పెద్ద 3 పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయి.
రైట్.
ఒక పోతు పిల్లలు అయితే ఉన్నాయి, మేకపోతులు. ఎంత మేకపోతులు?
24,000 చెప్పినాను.
24,000 చెప్పినావా? 24,000 అయితే చెప్పినారు. ఏం రేట్ అడిగినారనా?
19.5 కన్నా.
19.5తో? మీరు ఇది లాస్ట్?
లాస్ట్ 23.5 చెప్పిన.
23.5 చెప్పినారు. అదండి జత 23,500 ఫైనల్ ప్రైస్ జోడి. కదిరి సంతలో జీవాలు, మేకలు మేకపోతులు ఏ విధంగా వచ్చాయో చూడొచ్చు. బండ్లన్నీ, ఆ బండి పెద్ద బండి, వారం వారం మూడు బండ్లు అయితే వస్తాయి.